ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కళాశాల ప్రాంగణంలో మాల విద్యార్థి జేఏసీ ఆధ్వర్యంలో ప్రపంచ మేధావి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 134వ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. మాల స్టూడెంట్ జేఏసీ చైర్మన్ మాదాసు రాహుల్ రావు మాట్లాడుతూ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 134వ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ వారు చేసిన త్యాగాల గురించి మాట్లాడుతూ ప్రపంచ మేధావి, తాత్వికుడు, దార్శనికుడు, పరిశోధకుడు బాబాసాహెబ్ అంబేద్కర్ భారతదేశంలో ఉన్న సమస్యలపై పోరాటం చేసి అణచివేత, అస్పృశ్యత, అసమానతలపై పోరాటం జరిపి నిచ్చిన మెట్ల వ్యవస్థలో బడుగు బలహీన వర్గాల అభివృద్ధికి అవసరమైన పోరాటాలు జరిపి అలాగే మహిళల కోసం ప్రత్యేక హిందూ కోడ్ బిల్లు, విద్యా ఉద్యోగ అవకాశాల గురించి పోరాటం జరిపారని కొనియాడారు. అందరూ కలిసి ఉండాలని ఒక షెడ్యూల్ కాస్ట్లో వేస్తే ఇప్పుడు ప్రభుత్వాలు విభజించి పాలించే ప్రక్రియలో భాగంగా భారత రాజ్యాంగ స్ఫూర్తికి బాబాసాహెబ్ అంబేద్కర్ గా ఆలోచించే విధానం వ్యతిరేకంగా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణ బిల్లు అమల్లోకి తీసుకురావడాన్ని బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి రోజు వారిని అవమానించడమని తెలియజేస్తూ కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడు కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచన విధానానికి వ్యతిరేకం, అలాగే వారిపై ఉన్న చిన్న చూపు మరొకసారి రుజువు చేశారు. మాలజాతి పంతం కాంగ్రెస్ అంతం, రాబో రోజుల్లో కాంగ్రెస్ పార్టీ పతనం ఖాయమని తెలియజేస్తూ మాలలను నమ్మించి నట్టేట ముంచి మోసం చేసిన కాంగ్రెస్ పార్టీని నామరూపాలు లేకుండా చేస్తామని హెచ్చరిస్తున్నారు. కార్యక్రమంలో కిషోర్ శ్రీకాంత్, దిలీప్, రమేష్, జేపీ ఉదయ్ కార్యక్రమంలో కిషోర్ శ్రీకాంత్, దిలీప్, రమేష్, జేపీ ఉదయ్, రవి, అంబేద్కర్, రాజు, ప్రవీణ్, మహేష్, లింగమూర్తి పాల్గొన్నారు.
గారి స్ఫూర్తికి కూడా వ్యతిరేకంగా పనిచేస్తా ఉన్నది. కనుక ఈ రోజు నుంచి మేము చెప్తా ఉన్నాం, భారత రాజ్యాంగ నిర్మాత యొక్క జయంతి రోజే అంబేద్కర్ గారికి వ్యతిరేకంగా పనిచేయడాన్ని మేము నిరసిస్తూ ఈ మాలల పంతం కాంగ్రెస్ అంతం ఈ రోజు నుంచి మేము చెప్తా ఉన్నాం. ఖచ్చితంగా రాబోయే రోజులలో కాంగ్రెస్ పార్టీని భూస్థాపితం చేయడానికి మేమందరం కంకణం కట్టుకున్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.